అధికారులకు, రాజకీయ నాయకులకు అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థిర నివాసంగా 30 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఈ యొక్క ప్రజల పక్షాన నేను ఆంధ్రప్రదేశ్ కన్జ్యూమర్ & హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం తరపున ఈ ప్రజల యొక్క గోడును, వీళ్ళ యొక్క గొంతును మీ ముందు ఉంచుతూ మీకు సవినయంగా తెలియజేసుకుంటూ వీరికి న్యాయం జరిగే విధంగా, అదేలాగున న్యాయం జరిగేంత వరకు మేము ఎప్పుడు కూడా వీళ్ళ పక్షాన ఉండి చట్టం ప్రకారం ముందుకెళ్తాము. ఈ సందర్భంలో మేము అధికారులకు తెలియజేయడం ఏమనగా, ఇక్కడ దాదాపు 20-30 సంవత్సరాల నుంచి ఇక్కడ స్థిర నివాసం ఉంటున్నారు బడుగు బలహీన వర్గాలు. మరి 20-30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఈ బడుగు బలహీన వర్గాలకి ఆనాడు ఒక 5 సంవత్సరాల క్రితం కావచ్చు, 10 సంవత్సరాల క్రితం కావచ్చు, ఇంటి పన్ను, కరెంటు బిల్లులు ఏ విధంగా పాస్ చేసినారు? ఈ కరెంటు బిల్లులు, ఇంటి పన్నులు ఏ విధంగా అయితే ఇచ్చారో, అధికారులు ఇచ్చారు కదా అని చెప్పేసి వాళ్ళు ఇక్కడే నివాసం ఉంటున్నారు.
ఇది తేడాలు కదా.
అయితే ఈ మధ్య కాలంలో బద్వేల్లో జరుగుతున్నటువంటి ఈ భూ కబ్జాల ద్వారా, ఈ భూ కబ్జాలలో అధికారులు చేస్తున్నారో మరి అనధికారులు చేస్తున్నారో రాజకీయ నాయకులు చేస్తున్నారో తెలియదు, కానీ నీతిగా నిజాయితీగా ధర్మం ప్రకారము మాకు ఉన్న కాడికి చాలు అని ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే అన్యాయం జరుగుతుంది.
ఉండండి, మీరు తెలీదు, ఉండండి. ఇట్లాంటి నాటకాలు ఆడి
ఇక్కడ 1571, 1770, 1796, 1580 ఏ ఈ సర్వే నంబర్లలో ఇది గవర్నమెంట్ ఇది ప్రకారము చెరువు పోరంపోక అనేది తెలుసు.
1580.
కానీ ఒక పేదవాడు 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి పేదవాడు ఉన్న ఆ చెరువు ఈ రోజుకి కబ్జాదారులకు అది కావాలని కన్ను వేయడంతో ఇప్పుడు ఇది చెరువు పోరంపోకని వీళ్ళను ఇక్కడ లేకుండా చేయాలనేది ఫస్ట్ ప్లాన్. రెండవది, వీళ్లకు ఇక్కడ ఉన్నటువంటి ఈ 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి లేని చెరువు పోరంపాకు లేని బరువు కట్టున్నారు. మరి అక్కడ లేని అవసరము ఇక్కడ ఏముంది? పేదలనే మీరు ఎందుకు ఈ విధంగా టార్చర్ పెడుతున్నారు? పేదలనే ఎందుకు టార్గెట్ పెడుతున్నారు? కాబట్టి ఈ విషయాలపైన ఇక మీదట ఏ అధికారైనా కూడా అనాధికారి అయినా కూడా ఈ ప్రజల పక్షాన ప్రజల మీద ఎవరైనా కూడా చట్టం ప్రకారం ఏదుందో మీరు చట్టం ప్రకారం చేయాలనుకుంటే చేయండి సార్, మీకు కూడా సపోర్ట్ చేస్తాము. అలా కాకుండా కేవలము వాళ్ళనే టార్గెట్ పెట్టి చేయాలనుకుంటే మొదటగా మేము విన్నవించుకుంటున్నాం, ఎక్కడైతే చెరువు పోరంపాకు కాలువలు అన్ని బూట్ చేసి కట్టుండారో అవన్నీ తీసిన తర్వాతనే మా పేదల దగ్గరికి రావాలి, మా పేదలను తీసేయాలి. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం, ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ పరిణామంలో ఈ పనిలో మొత్తము ఈ సర్వే నంబర్లో ఉన్నటువంటి ఈ ఖాళీ జాగాలని వీళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఎవరైతే నోరు లేక ఎవరి దగ్గర పోయి చెప్పుకోలేక ఉన్నటువంటి వాళ్ళని ఇల్లు మాత్రం తోసేశారు. మిగతా కొంతమంది మాత్రం చూడండి, ఆ పిల్లర్లు వేసి కొట్టలేదు, గోడ ఉంటే గోడ పడేసినారు.
ఆ పక్క ఒక మిద్దె ఉంది, ఆ మిద్దె కూడా పడేసినారు. అంటే కేవలం చట్టం అనేది బలశాలులకు, రాజకీయ నాయకులకు వీళ్ళకైనా వర్తిస్తుందా, లేకపోతే పేద సాదాగా అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఏమన్నా ఉంటుందా? మరి ఇటువంటి అంశాలపైన ఈ సమస్యను అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాము. అధికారులు దయ ఉంచి న్యాయం జరిపించండి. ఇది చెరువు పోరంపోకని ఈ రోజు గుర్తొచ్చిందా మీకు? అధికారులను నేను గట్టిగా ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు చెరువు అని ఈ రోజు గుర్తొచ్చిందా సార్ మీకు? 20-30 సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు వాళ్ళకి ఎందుకు కరెంటు బిల్లులు ఇచ్చారు, ఎందుకు ఇంటి పన్ను ఇచ్చారు? సరే, అది వాళ్ళకు ఈ రోజు మీకు కావాలనుకుంటున్నారు. మరి వీళ్ళు కూడా చెప్తున్నారు, సార్ మేమే చెరువులో ఉన్నామనుకుంటే వదిలేస్తాము, మాతో పాటు ఉన్న వాళ్ళందరినీ కూడా క్లియర్ చేయండి. ఇది తప్ప మా భావాలు, మా జాలాలు, మా పదాలు మేము అధికారులు ఈ విధంగా అడగకూడదా? చెరువు ఎంతవరకు ఉందో అంతవరకు కూడా తీయండి సార్, సర్వే చేసేసి మొత్తం తీయండి. దాంట్లో ఇటువంటి పేదవాళ్ళు ఎప్పుడు అడ్డం రారు, ఎవరు కూడా మేము రామంటున్నారు. అయితే కేవలం వీళ్ళని టార్గెట్ పెట్టి కొంతమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఇక్కడ ఉన్నది, వీళ్ళు ఇక్కడ వద్దు అనే ఉద్దేశంతో కూడా ఇక్కడ చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ప్రజలు ఆరోపణలు చేస్తున్నారు. మరి అధికారులు కూడా దయ ఉంచి ఈ విషయాలను గమనించి మరి ఈ విధంగా వీళ్ళకి ఇక్కడ ఏదైనా ఆ విధంగా చెరువు పోరంపోకని మీరు అనుకున్నట్లయితే ఇందులో ఈ సమస్యకు తగ్గట్టుగా వీళ్ళని ఇక్కడ లేకుండా చేయాలని ఈ హర్జనవాడ మీద బాకరాపేటలో ఉన్నటువంటి ఓసీ క్యాండిడేట్లు వీళ్ళందరిపైన అగ్రకులాల వారు వీళ్ళందరిపైన గట్టిగా వీళ్ళపైన ఒత్తిడి చేస్తూ అధికారులను తీసుకొచ్చి ఇక్కడ సెలవు దినాలలో పనులు చేపిస్తున్నారు.
ఇందులో ప్రమేయం బాకరాపేట చెందిన చంద్రబాబు.
కాబట్టి ఇది ఎంత మేరకు కరెక్ట్ అనేది అధికారులు పరిశీలించి వీళ్ళ యొక్క గోడును ఒకసారి మీరు కూడా సవినయంగా వినాలని చెప్పేసి నేను ఈ సభ ముఖ్యంగా నేను తెలియజేస్తుంటాను. అమ్మా మాట్లాడండి.